నారద మహర్షి చెప్పిన పని చేయి మహర్షి నువ్వు, ఎందుకంటే మానవ లోకం అంతా కూడా అస్తవ్యస్తంగా ఉన్నది, మానవ జీవితం ఎట్లా ఉండాలో వీళ్ళందరికీ తెలియట్లేదు అని చెప్పి మానవ జీవితాన్ని బాగా ఉన్నతంగా తీర్చిదిద్దటం కోసమే మనకు రామాయణం రామకథ అనేది వాల్మీకి చేత నారద మహర్షి బ్రహ్మదేవుడు పితామహుడు ఇద్దరు కలిసి అందించినటువంటి రామకథ. కాబట్టే మనకి ఎప్పుడు కదా 8,80,000 సంవత్సరాల కథ, కానీ ఈ రోజు జరుగుతున్నా కూడా అంతే ఉంది. కారణం ఏమిటి? అది కావ్యమైనప్పటికీ చరిత్ర. చరిత్ర అంటే ఏమిటి? ఇతిహాసం అంటే ఇతి అంటే ఇక్కడ ఇలా జరిగింది, ఇందులో మంచి చెడు ఉంది, ఇందులో నువ్వేం కావాలో తీసుకో. రాముడిలాగా అవుతావా, రావణాసురుడిలాగా ఉంటావా, భరతుడిలాగా ఉంటావా, సీతమ్మ తల్లిలాగా ఉంటావా, లేకపోతే శూర్పణలాగా ఉంటావా, అన్ని పాత్రలు ఉన్నాయి రామాయణంలో. నీకే పాత్ర కావాలో తీసుకో, కానీ ఫలితం మాత్రం అదే వస్తుంది, తెలుసుకో. ఇది మనకి ఇతిహాసం అంటే అది దాని విధానం. పురాణాలు అంటే అర్థం ఏమిటి? పురాతనమైనటువంటి చరిత్రలు, అందులో దేవతల చరిత్రలన్నీ, దేవతలు కూడా నడియాడినటువంటి చరిత్రలే. నడియాడని మనకెందుకు, మనం ఏం చేసుకుంటాం అవన్నీ? కాకపోతే వాటిని అందుకునే సామర్థ్యం, ఆ జ్ఞానం, ఆ దివ్య దృష్టి మనకు లేదు. లేకపోవటం వల్ల ఎక్కడి నుంచి వస్తుంది దివ్య దృష్టి అంటే తపశ్శక్తితో వస్తుంది. మహర్షి చాలా సామాన్యుడు, కానీ అంత దివ్య దృష్టి కలిగి ఈరోజు మరి భారతదేశం కాదు యావత్ ప్రపంచం అంతా ఆయన పాదాలు మొక్కుతాం. ఎందుకు చెప్పండి? ఆయన మనిషే, మనిషిగానే పుట్టాడు, మనిషిగానే పనులు చేశాడు. కానీ విపరీతమైనటువంటి సాధన చేసి రామమంత్రం ద్వారా ఆయన దివ్యమైనటువంటి దృష్టిని దర్శించి మానవలోకం మొత్తానికి సరిపోయేటటువంటి భూమండలం ఉండన్నాళ్ళు సరిపోయేంత రామాయణం, రామ కావ్యం, రామ కథ, రామ భజనలు ఏ రోజు ఆగిపోతే ఆ రోజు భూమండలమే ఉండదని చెప్పి శాస్త్రంలో ఉన్నటువంటి నాను. అట్లాంటి మహర్షి ఆ విధంగా మరి బ్రహ్మాండంగా ఆయన మనకు రామ కావ్యం అంతా అందించడం జరిగింది. నారదుడు బ్రహ్మదేవుడు కూడా ఆ మాట చెప్పి వెళ్ళిపోయిన తర్వాత చక్కగా ఆయన 6 అధ్యాయాలు, 6 కాండలతో చక్కగా 24,000 శ్లోకములతో 500 సర్గలతో బ్రహ్మాండంగా రామకావ్యం అంతా రూపకల్పన చేసి తర్వాత 6వ కాండ అయినటువంటి మరి ఉత్తరకాండ కూడా శ్రీకారం చుట్టి ఈ లోపు ఈ సీతమ్మ తల్లి రావటం, మరి వారి యొక్క సంతానం కూడా అక్కడ వృద్ధి చెందటం, వారికి ఈయనే గురువుగా ఉండటం, చక్కగా మంత్రోపదేశం చేయటం, రామాయణం మొత్తం వాళ్ళ చేత అధ్యయనం చేయించడం, అవన్నీ బ్రహ్మాండంగా చేసిన తర్వాత ఇలా కొంతకాలం 12 ఏళ్ళు దగ్గర దగ్గర గడిచింది. గడిచిన తర్వాత రామచంద్ర ప్రభు అశ్వమేధ యాగం పెడుతున్నాడు. ఆ యోగం అంటే కనీసం సంవత్సరం చేయాలి ఆ యోగం. ఆ యోగంలో అనేక రకమైనట్టు ఆ యజ్ఞం, ఆ యాగాలన్నీ, ఎందుకంటే అన్ని కులాలు అందరూ మానవ జాతి అంతా అందులో తరించాలి, అందరూ అందులో శ్రమ చేయాలి, అందరూ ఖర్చు పెట్టాలి, అందరూ దాని యొక్క ఆనందానుభూతి పొందాలి. అందుకోసం సంవత్సరం ఇట్లాంటి మన లాంటి కళాకారులంతా మాట చెప్పేవాడు మాట, పాట పాడేవాడు పాట, పని చేసేవాడు పని, ఎవడికి ఏం కావాలంటే అది ఉంటుంది అని చెప్పి మరి అయోధ్యపురం నందు రామచంద్ర ప్రభు బ్రహ్మాండంగా అశ్వమేధ యజ్ఞం చేస్తున్నాడు అని చెప్పి మొత్తం దండోరా చేసి ప్రచారం చేశారు. ఆ ప్రచారానికి రకరకాల కళాకారులు అందరూ వచ్చారు. అప్పుడు వాల్మీకి మహర్షి కూడా శిష్యులిద్దరిని, మనోళ్లే, శిష్యులైనా మనోళ్ళైనా వెంట పెట్టుకొని వారిద్దరికి ఆయన చెప్పింది ఏమిటంటే, నాయన మనం ఈరోజు రామచంద్రుని దగ్గర అయోధ్యపురం వెళ్తున్నాం, అక్కడ మిమ్మల్ని చూసిన తర్వాత వాళ్ళందరూ ఏదైనా అడిగి గుర్తుపడితే మీరు ఒకటే మాట చెప్పండి, మీ తల్లిదండ్రులు ఎవరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ కులం ఏమిటి, గోత్రాలు ఏమిటి అని అడుగుతారు. ఇవన్నీ మీరేం చెప్పొద్దు, ఎవరైనా అడిగితే మేము వాల్మీకి మహర్షి యొక్క శిష్యులము అని చెప్పండి అని చెప్పాడు. ఆ రకం తీసుకొని వచ్చారు. వారి యొక్క పురంలోకి రాగానే ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ కళాకారులందరూ తలా ఒక రూమ్ ఏర్పాటు చేశారు. వీళ్ళకి కూడా ఎక్కడో రూమ్ ఇస్తే తీసుకొని తెల్లారుజామున తంబులు తీసుకొని చక్కగా వీళ్ళు వీధులు వీధులు తిరుక్కుంటే ఇద్దరు చిన్నపిల్లలు బాగుంటారు, మన సినిమాల్లో చూసాం కదా బ్రహ్మాండంగా, వాళ్ళు అట్లానే ఉన్నారు. అట్లా వాళ్ళు చక్కగా రామగానం చేసుకుంటే ఆ కథ అంతా బ్రహ్మాండంగా చెప్తా ఉంటే అది చిన్నగా అటు చేరి అటు చేరి రామచంద్ర ప్రభు దగ్గర చేసుకుపోతే వారి యొక్క రామగానం మొత్తం కూడా ఆయన ప్రారంభం నుంచి 6 కాండలు బోధించేసరికి అక్కడ ఉన్న శ్రోతలందరూ కూడా కళ్ళల్లోకి నీళ్లు వచ్చినాయి. అట్లా ఏడిపించారు ఇద్దరు. అట్లా చేసిన తర్వాత ఆయనకి రామచంద్ర ప్రభు కూడా మెచ్చుకొని, మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీ యొక్క పుట్టుపూర్వోత్తరాలు ఏమిటి అని ఆయన ఎవరు అడిగినా, మేము ఆ రామ వాల్మీకి మహర్షి యొక్క శిష్యులు, మా తాతయ్య గారు అది పలానా కుటీరంలో ఉన్నాడు అని చెప్తే ఆయన కూడా పిలిపించారు. పిలిపించిన తర్వాత ఆయన అడిగారు, ఎవరు వీళ్ళు అంటే అప్పుడు ఆయన చెప్పాడు, ఇందులో సత్యమేనాయా, వీళ్ళు రామచంద్ర, వీళ్ళు నీ యొక్క నీ వారసులు, నీకు జన్మించినటువంటి వాళ్ళు, సీతమ్మ తల్లి నీ యొక్క సంతానం వీళ్ళిద్దరు మీరు ఇట్లా ఆశ్రమం దగ్గర వదిలిపెట్టావు, వారు తర్వాత నేను ఇట్లా పెంచి పెద్ద చేసి వారికి ఆ గానం అంతా బోధించాను అని ఆయన అంటే అప్పుడు సీతమ్మ తల్లిని పిలిపియమంటారు. సీతమ్మ తల్లిని పిలిపియాలంటే ఇంకా సరే ఆ మాట అన్న తర్వాత పిలిపిస్తానని చెప్పి మరి వాల్మీకి మహర్షి కబురు పెట్టి అమ్మవారిని తీసుకొస్తే అమ్మవారు అప్పటికి నారసేర్లు అవన్నీ ధరించి, ఎందుకంటే ఆశ్రమంలో ఉంటారు, ఆశ్రమం పద్ధతిలో ఉండేది. ఆమె వచ్చిన తర్వాత అక్కడ వాస్తవానికి కొన్ని సందర్భాల్లో మహిళలకి కొద్దిగా అన్యాయం జరుగుతుందేమో అనిపిస్తుంది మన కథల్లో చూస్తే. ఎందుకంటే పూర్వకాలం నుంచి ఇప్పటికీ అంతే ఉంది, అప్పుడు అంతే ఉంది. అట్టంటే దేవతలు కూడా స్త్రీమూర్తిని ఆరాధించిన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. కానీ సీతమ్మ విషయంలో 1-2 సందర్భాల్లో కొద్దిగా మనసు నొచ్చుకున్నట్టుగా అనిపించింది మనందరూ కూడా. సరే ఆ విధంగా వస్తే అమ్మవారు వచ్చి తీసుకురాగానే అమ్మవారిని వాళ్ళు చెప్పింది ఏమిటంటే, అక్కడ జరిగిన కొన్ని సన్నివేశాలు ఉన్నాయి కదా, అక్కడ ఆల్రెడీ ప్రమాణం అయిపోయింది, మళ్ళీ ఇక్కడ అమ్మవారిని ఏదో ప్రమాణం లాగా పెట్టి చేయాలని చెప్పి అంటే వాల్మీకి మహర్షి చెప్పిన మాట ఏమిటంటే, అమ్మా ఏ మహర్షి చెప్పలేనటువంటి మాట, నాకు సీతమ్మ తల్లి పట్ల పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది, నేను కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాను రామచంద్ర, ఆమె మనసులో ఎలాంటి కల్మషం ఉన్నా నా తపస్సు అంతా నాకు చెంతకుండా పోవుగాక. ఎవడంటాడు ఈ మాట అంటాడా అని చెప్పి అన్న తర్వాత సీతమ్మ తల్లి వచ్చింది. ఇంక సీతమ్మ తల్లి నోటమ్మటి ఏం వస్తుందో అని చెప్పి ఆడియన్స్ అంతా చూస్తా ఉన్నాం. అమ్మవారు ఒక్క మాట కూడా మాట్లాడాడు. వచ్చింది ఒక్కసారి కళ్ళు కిందకి దించి పైకి ఇట్లా ఎత్తి అందరిని చూసి, నేను నిజంగా నా మనసులో నా ప్రభు అయినటువంటి రామచంద్రునితోనే ఎప్పుడు నా మనసు ఉంటే నా తల్లి వచ్చి నన్ను తీసుకుపోవుగాక.
నేను ఎప్పుడు రాముని యొక్క పత్నిగా రాముని యొక్క అడుగుజాడల్లోనే నేను నడిచుంటే నా భూదేవి తల్లి అయినటువంటి వచ్చి నన్ను తీసుకుపోవుగాక అని ఇట్లా 2-3 స్లోగన్స్ చెప్పేసరికి అప్పటికప్పుడు భూమి ఇచ్చుకొని మన సినిమాలో లాగే చక్కగా అమ్మ భూతల్లి పుష్పక విమానం వచ్చింది, అమ్మవారిని ఎక్కించుకొని వెళ్ళిపోయింది. రామచంద్రుడు ధనుసు పట్టాడు. ఇదేంది ఇట్లా పోవటం, ఇట్లా పోతే సీత లేకుండా నేను బ్రతకలేను అంటాడు. పరీక్షలు పెడితే మరి ఎంత తట్టుకుంటుంది అమ్మవారు మాత్రం చెప్పండి. పోయిన తర్వాత చాలా బాధపడి.